ఫస్ట్ అనకాపల్లి నుంచి గెలిచి పంపించే అభ్యర్థి అయిన మంచాల భరత్ కుమార్ గారికి నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఆవిడ జడ్పీపీ చేశారు. అలాగే వారు తండ్రి గారు 3 సార్లు 2 సార్లు డైరెక్ట్గా విశాఖ కోఆపరేటివ్ దీనికి డైరెక్ట్గా చేశారు. మరి వీరు అమెరికాలో ఇక్కడ బీటెక్ చదువుకుని అమెరికాలో వెళ్ళి నిరుద్యోగ యువతకి ఎంతో మేలు జరుగుతుంది. అలాంటి ఆయన ఆదర్శ భావాలు ఉన్నవారిని ఇక్కడ కంపెనీ ఏదో పెడతారు.
నమస్కారం. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు జాజల్ రమేష్ గారికి, ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్ గారికి, అనకాపల్లి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జానకి రామరాజు గారికి, 83వ వార్డు కార్పొరేటర్ ప్రసన్న లక్ష్మి గారికి, నూకాంబిక ఆలయ దేవస్థానం చైర్మన్ మురళీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, నాయకులకు, వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాయకులందరూ చెప్పినట్టు 83వ వార్డు నుంచి ఇంతమంది వచ్చారంటే దీనికి మీ అందరూ సమిష్టిగా కృషి చేసి ఈ సభని విజయవంతం చేశారు. దానికి ప్రత్యేకంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దీన్ని దయచేసి సోషల్ మీడియా వాళ్ళు ఎక్కువ సర్క్యులేట్ చేయండి. అంటే ఎవరు ఊహించుండ్రు 83వ వార్డు నుంచి ఇంతమంది వస్తారని. ఏదో అపోహ అందరికీ ఒక మైండ్లో ఒక ప్రొపగాండా ఉందన్నమాట, 83వ వార్డు నుంచి ఇంతమంది రారు అని. కాబట్టి మీ అందరూ కూడా దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధ చూపించి సమిష్టిగా పనిచేసి దీన్ని ఇంత విజయవంతం చేశారు. మరి ఈ కార్యక్రమాన్ని 2 రోజుల ముందు నాయకులు అందరం కలిసి మే 13వ తారీఖున ఎలక్షన్ డేట్ వచ్చింది కాబట్టి రానున్న 50 రోజులు ఏ విధంగా ముందుకెళ్ళాలి, ప్రజల్లోకి మన నాయకులు కార్యకర్తలను కలుపుకొని ప్రజల్లోకి వెళ్ళి మనం విజయం సాధించడానికి కావలసిన కార్యక్రమాలు ఇవన్నీ ఒక ప్లాన్ చేసుకుందాం అని నిర్ణయించుకోవడం జరిగింది. దానిలో భాగంగా మొదటగా ప్రతి వార్డులోని కార్యకర్తలతో సమావేశమై కార్యకర్తలకు కూడా సమాచారం అందించి రేపటి నుంచి డోర్ టు డోర్ ప్రచారానికి ముహూర్తం బాగుందని చెప్పి మార్నింగ్ 10-11 నిమిషాలకి డోర్ టు డోర్ ప్రచారం ప్రారంభం చేయడం జరుగుతుంది. దీని తర్వాత నుంచి రూట్ మ్యాప్ వేసుకొని రానున్న 20 రోజులు అనకాపల్లి పట్టణంలో డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. దానికి మీ అందరి సహకారం కూడా అందించి ఏ విధంగానైతే మీ అందరూ ఈ సమావేశానికి సమిష్టిగా వచ్చారో అదేవిధంగా మన మనసులో ఉన్న అపోహను వదిలేసి ప్రత్యేకంగా 83వ వార్డు నుంచి నేను చెప్తున్నా, మొన్న కార్పొరేట్ ఎలక్షన్లో వచ్చిన మెజార్టీ కంటే కనీసం 200 ఓట్లు పైచీలకు మెజార్టీ నేను తీసుకొస్తా. మీ అందరూ కూడా సహకరించండి నాకు. స్థానిక కార్పొరేటర్తో కానీ నాయకులతో కానీ సమిష్టిగా పనిచేసి నేను పర్సనల్గా తీసుకుంటున్నాను, ఈ వార్డుని ఛాలెంజ్గా తీసుకున్నాను. 83వ వార్డు నుంచి కార్పొరేట్ ఎలక్షన్ కంటే మినిమం 200 ఓట్లు పైచీలుగా మెజార్టీ, అంటే మొన్న వచ్చిన మెజార్టీ కంటే 200 ఓట్లు. కాబట్టి మీ అందరూ నాకు సహకరించండి. మనందరం కలిసి పనిచేసి ఎందుకు ఈ బ్యాడ్ ప్రొపగండా వెళ్తుందనే దాన్ని తిప్పికొట్టి అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం 100కి 100% మీరు నన్ను గెలిపిస్తున్నారు, మనం గెలుస్తున్నాం. రానున్న ఎన్నికల్లో ఓవరాల్గా మంచి మెజార్టీతోనే గెలుస్తాం. ఎందుకంటే మీ అందరూ కూడా అవతల వ్యక్తుల్ని గెలిపించిన వాళ్ళు ఒకప్పుడు గెలిచిన వాళ్ళందరూ ఒకవైపు వెళ్ళారు, గెలిపించిన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. కాబట్టి మీ అందరి సహకారంతో మళ్ళీ గెలుస్తాను. ఎందుకు మనం వెనకడుగు వేయాలి అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీకు ఏమైనా మనసులో ఉంటే అవన్నీ పక్కన పెట్టి, ఇప్పుడు నా కోసం పని చేయకపోతే ఒకవేళ అవతల వ్యక్తి కోసం పనిచేస్తున్నారంటే లేదు, సైలెంట్గా ఉండిపోతాం అంటున్నారు కొంతమంది. దానివల్ల మీకు ఏమైనా వస్తుందా? రాదు. కొన్ని అవతల వ్యక్తి ఎవరైనా గెలిస్తే మీకు ఏమైనా చేస్తారంటే అది ఉండదు. నేను 36 సంవత్సరాలకి ఇక్కడికి వచ్చా, మీ అందరితో కలిసి ఉందాం ఇంకో 36 సంవత్సరాలని ఒక మంచి లక్ష్యంతోనే రావడం జరిగింది. నేను డబ్బు సంపాదించడానికైతే రాజకీయాల్లోకి రాలేదు. దయచేసి మీరు దాన్ని అర్థం చేసుకొని నా వల్ల రానున్న 30 సంవత్సరాలు మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ మంచి